హాయ్ అండి, నేను మీ గుంటూరు ఫ్యాషన్ అండి. ముందుగా నా వీడియో చూస్తుంటే ప్లీజ్ అండి లైక్ అండ్ సబ్స్క్రైబ్, కామెంట్ మాత్రం బద్దలు కొట్టేయాలండి ఇవాళ మాత్రం. ఇమానీలు వచ్చేసి రీతు చౌదరిని భరణి గారిని నామినేషన్ చేశాడండి. ఇది హైలైట్, కుండ బద్దలు కొట్టాడండి. నిజంగా చేయాలి. ఈ వలి ఇమానీలు కూడా నామినేషన్లోకి వస్తున్నాడండి. ఇది మామూలుగా కాదండి, రచ్చేనండి. ఇక ఓట్లు మీ ఫేవరెట్ కంటెస్టెంట్కి ఓట్లు వేసుకోండి. ఇమానీలు కూడా నామినేషన్లోకి వచ్చాడు. ఆయనకి వేసాడండి భరణి గారికి, నువ్వు ఇంకా బయటికి రాలా, గేమ్ ఆడతల్లా ఏదో సంథింగ్ అని భరణి గారికి అయితే నా ఇమానీల్ వేసేసాడండి. తర్వాత రీతు చౌదరికి కూడా కుండ బద్దలు కొట్టాడండి. ఈసారి ఇద్దరిద్దరు నామినేషన్ చేయాలండి. తర్వాత వచ్చేసి డెమాన్ పవన్ రీతు చౌదరిని నామినేషన్ చేశాడండి. ఇది ఇంకా హైలైట్ తెలుసా, ఎందుకంటే వీళ్ళిద్దరూ కపుల్స్ లాగా బిహేవ్ చేస్తారు కదా. ఒకటేమైందని తెలుసా అండి హైలైట్, నీ వల్ల నాకు బయట బ్యాడ్ నేమ్ వస్తుంది, అందరు చెప్తుంటే నేనేదో అనుకున్నాను కానీ అది కాదు అని ఇద్దరు గోల గోల రచ్చ రచ్చ చేశారండి. రీతు చౌదరి తలకాయ బాదుకుందండి. డెమాన్ పవన్ అసలు పాయింట్ టు పాయింట్ కరెక్ట్గా మాట్లాడాడండి. నిజం చెప్తున్నా నేను, ఇలానే మాట్లాడుంటే ఇంత వా అసలు తనే కప్పు గెలిచినట్టు మాట్లాడాడండి. దాంతో రీతు చౌదరితో నీకు నాకు ఏ బాండింగ్ వద్దు, ఎడంగా ఉన్నా నేను ప్రతిసారి నీకు సంజాయిషి చెప్పుకోవాలని చూస్తున్నా తప్ప నువ్వు వింటలేదు నా మాట అని అసలు మామూలుగా చెప్పలేదండి. రీతు చౌదరి దెబ్బకు నోరు ఎల్లబెట్టి కన్నీళ్ళు వర్షం పారినట్టు పారిపోతున్నాయండి రీతు చౌదరి కళ్ళల్లో. అదండి డెమాన్ పవన్ అయితే అసలు హైలైట్ చోట ఎంత కరెక్ట్గా చెప్పాడు అనుకుంటున్నా అండి రీతు చౌదరికి.
చెప్పానో లేదో కామెంట్ మాత్రం బద్దలు కొట్టే.